హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు అయితే మోస్ట్ ట్రెండింగ్ ఆన్లైన్లో బాగా ట్రెండింగ్ అవుతున్న సారీస్ కలెక్షన్ తీసుకొచ్చానండి. ఇది వచ్చేసి మీకు షిఫాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. షిఫాన్ ఫ్యాబ్రిక్ వచ్చి సారీ అంతా కూడా ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఈ శారీలో మెయిన్ హైలైట్ థింగ్ ఏంటండి అంటే ఈ కట్ వర్క్ బార్డర్. ఇప్పుడు బాగా మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అండి ఇది. బాగా ఇన్స్టాగ్రామ్ అంతా ఓపెన్ చేసి ఇదే హల్చల్ చేస్తుంది, అంత ట్రెండింగ్లో ఉన్న డిజైన్ మీకు చూపిస్తాను నేను క్లియర్గా. ఒక నిమిషం సారీ అంతా చూపించేసి. పళ్ళు ఈ విధంగా వస్తుంది, టాజిల్స్ వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా మీకు కట్ వర్క్ బార్డర్ అనేది వస్తుంది. చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి వేసుకుంటే. చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా యూస్ చేసుకోవచ్చు మీరు. ఈ విధంగా వస్తుంది శారీ అంతా కూడా. మీకు ఫ్లోరల్ డిజైన్ వచ్చి కట్ వర్క్ బార్డర్ వస్తుందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి మీకు ఈ విధంగా వస్తుంది. దీని కాస్ట్ వచ్చండి కేవలం six hundred with free shipping. బయట ఎక్కడైనా కంపేర్ చేయండి, six fifty plus shipping sale చేస్తున్నారు. మన దగ్గర six hundred plus ship free shipping. ఇది వచ్చేసి మీకు బ్లూ కలర్ అండి. ఓవరాల్గా ఇది వేర్ చేసినప్పుడు మీకు పిక్ ఎలా ఉంటుందంటే మంచి బ్రాండెడ్ అండి ఇది. మహారాణి కలెక్షన్ అంటే బ్రాండెడ్ కలెక్షన్. ఫ్యాబ్రిక్ చాలా smooth fabric, light weight fabric, చాలా అంటే చాలా బాగుంది. ఇందులో ఇంకా మీకు ఫైవ్ కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లూ కలర్, ఇది వచ్చి మీకు పేస్టల్ గ్రీన్ కలర్ అండి. ఇది కొంచెం ఫొటోస్లో కొంచెం లైట్ షేడ్ పడుతుంది. పిక్ అనేది ఈ విధంగా ఉంటుంది వేర్ చేసినప్పుడు. అన్నీ కూడా ఒకటేనండి, టాజిల్స్ వస్తాయి, ప్రతిదానికి బ్లౌజ్ వస్తుంది, కట్ వర్క్ ప్యాటర్న్ కామన్, అందుకని చెప్పి నేను అన్నీ ఓపెన్ చేయట్లేదు. కేవలం only six hundred plus free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్, యాక్చువల్గా వైన్ కలర్ అంటారు అనుకుంటుంది, కాదు purple. Violet colour, only six hundred rupees, ఆరు వందలు మాత్రమే. ఫ్రీ షిప్పింగ్లో సారీ మీ ఇంటికే వచ్చేస్తుందండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికన్నా కొరియర్ చేస్తాం. ఏ లోపల ఎంత చిన్న విలేజ్కైనా కూడా మీకు పోస్టల్ ద్వారా మీ ఇంటి వరకు వచ్చేస్తుంది. Maroon colour, sorry chocolate brown colour అండి ఇది, chocolate brown colour. Sir colours కూడా తెలియట్లేదు అని ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చారు, కన్ఫ్యూజన్ ఉంటుంది కదండి. ఇది వచ్చేసి మీకు టమాటో పింక్ కలర్.
మీకు ఈ విధంగా బాక్స్ ఐటెంలో వస్తుందండి. ప్యాకింగ్ అనేది సారీ మొత్తం కంప్లీట్గా ఇలా బాక్స్ ఐటెంలో వస్తుంది. మీకు ఇలానే పంపిస్తాను కూడా నేను. సో ఫ్రీ షిప్పింగ్లో కేవలం ఆరు వందలు చాలా మంచి డిజైన్ వస్తుంది. సో ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. ఫుల్ ట్రెండింగ్ కలెక్షన్ కాబట్టి త్వరగా సోల్డ్ అవుట్ అయిపోతాయండి. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. ఒకసారి క్యాట్లాగ్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. ఈ విధంగా సిక్స్ కలర్స్ వస్తాయి. సో ఇంక లేట్ చేయకుండా ఆర్డర్ చేసేసుకోండి. ఓన్లీ ఆరు వందలు ఫ్రీ షిప్పింగ్. Thank you.